Please remain sir, one minute.
ఇది మనం కొత్తగా వింటున్న పదం కాదు. దశాబ్దాలుగా మనుషుల ఎముకలను నుజ్జు చేసి శాశ్వత అంగవైకల్యాన్ని కలిగించి అర్ధాంతరంగా అర్ధాయుషుతో చంపేసే మహమ్మారి. కొంతకాలం వరకు ఇది వ్యాధి అని కూడా తెలియనంత నిరక్షరాస్యత ఈ వ్యాధిగ్రస్తుల్లో ఉండేది. భగవంతుడి శాపమని, పూర్వజన్మలో చేసిన పాపమని, దాని ఫలితమే ఇది అని ఈ జననం అని నమ్మేవారు. కానీ ఇది శాపం కాదు, చుట్టూ ఉన్న ప్రజలు, ప్రభుత్వాలు చేసిన పాపం, అవగాహన లోపం, నిర్లక్ష్యం. భూగర్భ తాగునీటిలో ఫ్లోరోసిస్ అధికంగా ఉన్న కారణంగా సంభవించే వ్యాధే ఈ ఫ్లోరోసిస్. వంకర కాళ్లతో, చేతులతో కురూపులైపోయే పిల్లలు, కిడ్నీలు పాడై పాతిక ముప్పై ఏళ్లకే మరణాలు, ఇవన్నీ ఒక భయానక వాతావరణాన్ని మన ముందు ఉంచుతున్నాయి. ఇది నల్లగొండ జిల్లాలోని కొన్ని గ్రామాల పరిస్థితి. ఈ ఫ్లోరోసిస్ బారి నుంచి శాశ్వతంగా పరిష్కారం కావాలంటే ఒక్కటే మార్గం, ఇక్కడి ప్రజలు భూగర్భ జలాలు తాగకుండా వారికి కృష్ణానదీ జలాలు అందించటమే. అది సాధ్యమా? దానికి నడుం కట్టేది ఎవరు? ప్రభుత్వానికి ప్రజల గొంతుకను వినిపించడంతో పాటు ఈ సూచన చేసేది ఎవరు? పని జరిగేలా చూసేది ఎవరు? ఈ దుస్థితికి చరమగీతం పాడే ఆ మహర్షి ఎవరు? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానంగా ఒక ఉద్యమకారుడు పుట్టాడు. పంతొమ్మిది వందల తొంభై రెండులో తన జీవితాన్ని ఫ్లోరోసిస్ పై ఉద్యమానికి అంకితం చేశాడు. ఇరవై ఏడేళ్లుగా సాగుతున్న సుదీర్ఘ పోరాటం, ఆ పోరాటంలో ఎన్నో గెలుపులు మలుపులు. ఆయనే శ్రీ కంచుకట్ల సుభాష్, ఫ్లోరోసిస్ విముక్తి పోరాట సమితి సారథి. సాగర్ నుంచి హైదరాబాద్ వరకు కృష్ణా జలాలు వెళ్ళినప్పుడు నల్లగొండకు రావడం ఎందుకు సాధ్యం కాదు అనే ఆయన ఆలోచన అధికారులను కూడా కదిలించింది. ఎన్నో పోరాటాల, ఎన్నో పాదయాత్రల, ఎన్నో దీక్షల తర్వాత ఒక ఉద్యమకారుడిగా అసెంబ్లీలో అఖిలపక్ష సమావేశంలో తన గొంతును వినిపించి శభాష్ అనిపించుకున్న ఉద్యమకారుడు శ్రీ సుభాష్. ఆయన విప్పిన గళం కారణంగా అప్పటి రాష్ట్ర ప్రభుత్వం రక్షిత మంచినీటి కోసం పదహారు వందల డెబ్బై కోట్లు మంజూరు చేస్తూ ఒక జీవోను కూడా విడుదల చేసింది. ఒక ఉద్యమకారుడి భాషణం కారణంగా ఇలా జరగటం భారతదేశంలోనే ప్రప్రథమం. రెండు వేల ఐదు నాటికి నల్లగొండలోని పదకొండు వందల డెబ్బై ఏడు గ్రామాల్లో పదివేల లీటర్ల రక్షిత మంచినీటి ట్యాంకులను తీసుకురాగలిగారు. తాగునీటి సమస్య తీరినా ఈ వ్యాధిని పూర్తిగా నిర్మూలించాలంటే సాగునీరు కూడా కృష్ణా జలాలే రావాలన్న పట్టుదలతో ఉన్నారు శ్రీ సుభాష్. ఆ కల ప్రస్తుత ప్రభుత్వ నిర్ణయాల కారణంగా సఫలీకృతం అవుతున్నందుకు ఎంతగానో సంతోషిస్తున్నాను అంటూ చెమ్మగిల్లిన కళ్లతో చెప్తున్నారు శ్రీ సుభాష్.
ఈ ఫ్లోరోసిస్ సమస్య ఉన్న మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిస్సా, గుజరాత్, రాజస్థాన్, కర్ణాటక వంటి రాష్ట్రాల్లో కూడా తన పోరాటాన్ని కొనసాగిస్తున్నారు శ్రీ సుభాష్. ఇంతటి గణనీయమైన ఉద్యమాన్ని దాదాపు మూడు దశాబ్దాలుగా నడుపుతున్న శ్రీ కంచుకట్ల సుభాష్ గారిని సేవారత్న పురస్కారంతో సత్కరించటం బాధ్యతగా భావిస్తోంది కళామందిర్ ఫౌండేషన్. శ్రీ కంచుకట్ల సుభాష్ గారిని సాదరంగా వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాము.
Ladies and gentlemen, that is Kanchikatla Subhash గారు, కళామందిర్ ఫౌండేషన్ సేవారత్న పురస్కార గ్రహీత. ఈ సంవత్సరం నుంచి వచ్చే సంవత్సరం వరకు ఈ ఏడాది గాను సేవా రంగంలో చేసిన వారికి మళ్ళీ వచ్చే సంవత్సరం ఇదే పురస్కారాన్ని ఈ వేదికపై ఇవ్వడం జరుగుతుంది. సుభాష్ గారికి గట్టిగా చప్పట్లు, మన హోంశాఖ మాత్యులు చేతుల మీదుగా సత్కారం. కంగ్రాచులేషన్ సుభాష్ గారు. ఇంకా ఇలాగే ఎన్నో కార్యక్రమాలు మీరు చేయాలి. ఆ భగవంతుడు మీకు ఇంకా శక్తిని, సామర్థ్యాన్ని ఇవ్వాలి అని కోరుకుంటున్నాము. మరి సేవారత్న పురస్కార గ్రహీత ఆ తర్వాత ఎవరు అందుకోబోతున్నారో ఏవీలో చూద్దాం.